అందమైన ఆత్మస్వరూపులకి స్వాగతం. మీకు తెలుసా, కృతజ్ఞతాభావంతో మనం మన రోజును ప్రారంభిస్తే ఆ రోజు ఎంత ఆనందంగా, ఆహ్లాదంగా, ఏమాత్రం ఒత్తిడి లేకుండా గడుస్తుందో. మన బీపీ, షుగర్, మన యాంగ్జైటీ లెవెల్స్ ఎంత కంట్రోల్లోకి వచ్చేస్తాయో. మరి మన రోజును ఎలా ప్రారంభించాలో చూద్దామా? ముందు మన రోజును ప్రారంభించడానికి కంఫర్టబుల్గా, రిలాక్స్డ్గా కూర్చుని కళ్ళు మూసుకుని దీర్ఘమైన శ్వాసని తీసుకుని నెమ్మదిగా వదలండి. మళ్ళీ నెమ్మదిగా గాలిని పీలుస్తూ యూనివర్స్ మనకి ఇచ్చినటువంటి సంపదలు, మన దగ్గర ఉన్న ప్రతి ఒక్కదానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఏ కంఫర్ట్స్ మనం అనుభవిస్తున్నామో ఆ కంఫర్ట్స్ అన్నింటికీ కృతజ్ఞతలు చెప్పుకోండి. నెమ్మదిగా గాలిని వదిలేస్తూ మనలో ఉన్నటువంటి స్ట్రెస్, నెగిటివ్ ఫీలింగ్స్, యాంగ్జైటీ, ఏవైనా అన్ఈజీనెస్ అన్నింటినీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వదిలేయండి. నెమ్మదిగా మీ పంచేంద్రియాలతో ఉదయిస్తున్న సూర్యభగవాను నుంచి వచ్చే నులివెచ్చని సూర్యకిరణాలని మీ స్కిన్ మీద చక్కగా అవి పడుతూ ఉంటే వస్తున్నటువంటి ఫీలింగ్ని ఆస్వాదించండి. ఆ కిరణాలు మీతో మీలో ఒక దివ్యత్వాన్ని, ఆనందాన్ని, శాంతిని ఇస్తున్నట్టు అనుభూతి చెందండి. సూర్యుడికి, ప్రకృతికి, విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. నెమ్మదిగా ఆ సూర్యుడు యూనివర్స్లో ఉన్నటువంటి ఆ ఉదయపు చైతన్యాన్ని మీ లోపలికి తీసుకోండి. నెమ్మదిగా శ్వాసించండి, వదలండి. పూర్తిగా యూనివర్స్ తోటి, విశ్వంతో మమేకమవుతూ విశ్వంలో ఉన్న సకల సంపదలు నావే, ఈ అబెండెన్స్ అంతా నా కోసమే, దీనికి నేను అర్హుని, అర్హురాల్ని, అర్హుణ్ణి, ఈ సంపదలన్నీ నావే, ఈ సంపదలకి వారసుని నేను, వారసత్వం నాది, ఎందుకంటే నేను ఆ భగవంతుణ్ణి బిడ్డని, ఆ భగవత్ స్వరూపాన్నే నేను, ఈ సకల సంపదలకి వారసుని నేనే అనేటటువంటి ఫీలింగ్ తోటి ఇంత ఐశ్వర్యానికి, ఇంత సంపదకి, ఇంత ఆనందానికి నన్ను అర్హుణ్ణి చేసిన ఈ యూనివర్స్కి కృతజ్ఞతలు అని చెప్పుకోండి. అప్పుడు మీకు ఒక కాన్ఫిడెన్స్, ఒక శాంతి, ఆనందం, మీ రోజుని ప్రారంభించటానికి మీలో ఒక ధైర్యం, ఉత్సాహం అన్నీ వస్తాయి.
ఇది ప్రతిరోజు చేయండి, మార్పు మీకే తెలుస్తుంది. Thank you.